తర్వాత వచ్చిందేంటి? 6వ వచనం, దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం. అటు పిమ్మట చిరుత పులిని పోలిన మరి ఒక జంతువును చూచి తిని, దాని వీపున పక్షి రెక్కల వంటి 4 రెక్కలుండెను, దానికి 4 తలలుండెను, దానికి ఆధిపత్యము ఇయ్యబడెను అని రాయబడింది. ఇంకొక జంతువు వచ్చింది, అంటే ఎలుకబంటి పని అయిపోయింది. తర్వాత చిరుత పులి వచ్చింది. చిరుత పులి ఎలా ఉంది? చిరుత పులి దానికి 4 తలలు ఉన్నాయి, 4 రెక్కలు ఉన్నాయి. చిరుత పులికి గనక రెక్కలు ఉన్నాయి అనుకోండి, అదేం చేసిద్ది? ఆకలైనప్పుడు చిరుతపులి అడవిలో వేటాడటానికి బయలుదేరిద్ది. అన్నిటికంటే వేగంగా వెళ్ళే జీవి ఏదైనా ఉంది అని అంటే అది చిరుతపులి జంతువు. వేగంగా పరిగెత్తిద్ది చిరుతపులి. సింహం కంటే కూడా వేగంగా పరిగెత్తిద్ది చిరుతపులి. అది పరిగెత్తటమే వేగంగా పరిగెత్తితే, అలాంటి చిరుతపులికి రెక్కలిస్తే భూమి మీద ఆకాశంలో రెండిట్లో అది పోరాడిద్ది. చిరుతపులి అంటే అది గ్రీసు సామ్రాజ్యం, అలెగ్జాండర్ని సూచిస్తుంది. అలెగ్జాండర్ ఎంతకాలం జీవించాడు? కేవలం 33 సంవత్సరాలు. 33 సంవత్సరాల అలెగ్జాండర్ అనే వ్యక్తి యూరప్ నుంచి ఏషియా వరకు మొత్తం సామ్రాజ్యాన్ని ఆక్యుపై చేశాడండి. యూరప్ని ఆక్యుపై చేశాడు, ఆఫ్రికా కొంత భాగాన్ని ఆక్యుపై చేశాడు, ఏషియాలోకి వచ్చాడు, ఏషియాలో ఉన్న చాలా వరకు దేశాలని ఆక్యుపై చేశాడు. ముందు నెబుకద్నెజర్ అనే వ్యక్తి కేవలం ఏషియా ప్రాంతంలోనే ఉన్నాడు. మాదియా పారసీక రాజ్యం ఏషియా కాంటినెంట్లోనే ఉన్నారు వాళ్ళు. కానీ ఈ గ్రీక్ వీరుడు అలెగ్జాండరు అటు యూరప్ నుండి ఆఫ్రికా నుండి ఏషియా వరకే మొత్తం ఆక్యుపై చేయటానికి ట్రై చేశాడు. మనుషులు ఎక్కడెక్కడైతే ఉంటున్నారో ఆయా ప్రాంతాలన్నిటికీ అలెగ్జాండర్ వెళ్ళిపోయాడు. అలెగ్జాండర్ ఆ దేశాన్ని జయించాడు. చిరుతపులిగా ఉన్నాడు, రెక్కలు కలిగిన చిరుతపులిగా ఉన్నాడు. కానీ ప్రాబ్లం ఏంటంటే అతను 33 సంవత్సరాలకే చనిపోయాడు. షార్ట్ టైంలో ఎక్కువ పనిచేశాడు. 33 సంవత్సరాలకే చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ చిరుతపులికి 4 ముఖాలు ఉన్నాయి. 4 ముఖాలంటే అతని దగ్గర 4 జనరల్స్ ఉన్నారు. అతని రాజ్యాన్ని అతని యొక్క జనరల్స్ పంచుకున్నారు. నలుగురు తూర్పు వైపు ఒకళ్ళు, పడమర వైపు ఒకళ్ళు, ఉత్తరం వైపు ఒకళ్ళు, దక్షిణం వైపు ఒకళ్ళు, 4 భాగాలు ఆ రాజ్యాన్ని చేసుకుని అతని దగ్గర ఉన్న నలుగురు సైన్యాధిపతులు రాజ్యాన్ని పంచుకున్నారు. అది అయిపోయింది.